1వ తరగతి తెలుగు. RAMUDI RATHAM వీడియో పాఠం. చదవడం, రాయడంకు సంబంధించిన కృత్యాలు ఈ వీడియో పాఠం ద్వారా తెలుసుకుందాం. క్రింది బొమ్మలను చూడండి, పదాలను చదవండి, అక్షరాలను గుణింతాల చార్టులో గుర్తించండి. పిల్లలు, ఈ బొమ్మ ఏమిటిది? రథం. రా థాకు సున్నా పెడితే థం, రథం. పిల్లలు, ఈ బొమ్మను చూడండి, ఇదేమిటి? ధనం. ధ నాకు సున్నా పెడితే నం, ధనం. క్రింది బొమ్మలను చూడండి, పదాలను చదవండి, అక్షరాలను గుణింతాల చార్టులో గుర్తించండి. పిల్లలు, ఈ బొమ్మ ఏమిటిది? సీతాఫలం. సాకు గుడి దీర్ఘమిస్తే సీ, తాకు దీర్ఘమిస్తే తా. ఫ. లాకు సున్నా పెడితే లం, సీతాఫలం. పిల్లలు, ఎక్కడ ఉండేవాళ్ళు ఏమి చేస్తున్నారు? భజన. భ జ న, భజన. క్రింది బొమ్మలను చూసి వాక్యాలు చెప్పండి. క్రింది వాక్యాల్లో థ, ధ, ఫ, భ అక్షరాలున్న పదాలను గుర్తించి సున్నా చుట్టండి. మొదటి బొమ్మ చూడండి. దేవుణ్ణి రథం మీద ఊరేగించారు. ఇక్కడ థ ఉండే పదం ఎక్కడ ఉంది? రథం. భజన చేశారు. ఇందులో భ జన భజన. పల్లెంలో సీతాఫలాలు ఉన్నాయి. ఇక్కడ సీతాఫలాలు.
థ గుణింతం చదవండి. ధ ఫ భ గుణింతాలను రాయండి, చదవండి. ధ గుణింతాన్ని ఒకసారి చదువుదాం. థ థా, థి థీ, థు థూ, థే థే, థై, థో థో, థౌ, థం. ఇప్పుడు ధ గుణింతాన్ని రాస్తూ చదువుదాం. ధ, ధాకు దీర్ఘమిస్తే ధా, ధి ధీ, ధు ధూ, ధే ధే, ధై, ధో ధో, ధౌ, ధం. ఇప్పుడు ఫ గుణింతాన్ని రాస్తూ చదువుదాం. ఫ, ఫాకు దీర్ఘమిస్తే ఫా, ఫి ఫీ, ఫు ఫూ, ఫే ఫే, ఫై, ఫో ఫో, ఫౌ, ఫం. ఇప్పుడు భ గుణింతాన్ని రాస్తూ చదువుదాం. భ, భాకు దీర్ఘమిస్తే భా, భీ భీ, భూ భూ, భే భే, భై, భో భో, భౌ, భం. ఈ అక్షరాలను మీ నోటు పుస్తకాలలో రాయండి. క్రింది వాక్యాలను తప్పులు లేకుండా చదవండి. ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. భవానీ 1వ తరగతి చదువుతుంది. భవానీ ఏం చేస్తున్నది? 1వ తరగతి చదువుతున్నది. రాధ కూడా 1వ తరగతి చదువుతున్నది. రాధ ఏమి చదువుతున్నది?
ఎస్, 1వ తరగతి. భవానీ సీతాఫలం తింటుంది, కానీ రాధ సీతాఫలం తినదు. భవానీ ఏమి తింటుంది? సీతాఫలం. Very good. Radha జామ పండు తింటుంది. రాధ ఏ పండు తింటుంది? జామ పండు. రాధా భవానీ రోజు ఆటలాడుతారు, కథలు వింటారు. రాధా భవానీ రోజు ఏమి చేస్తుంటారు? ఆటలు, కథలు వింటారు. క్రింది గల్లలోని అక్షరాలతో పదాలు రాయండి, వాక్యాలు చెప్పండి. రథం, ఫలం, శంఖం, ధనం, కంఠం, భగ భగ, ఖరం, ధగ ధగ. ఈ పదాలను మీ నోటు పుస్తకాల్లో రాయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు పొందాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.